ప్లీజ్ అలీ రెజా గారు రండి.
ఇక్కడ మా ట్రైలర్ లాంచ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much, specially media for coming and supporting our series. నా లైఫ్లో ఒక ఫేస్ వచ్చింది, సినిమాలు రావట్లేదు, వచ్చిన సినిమాలు కంప్లీట్ అవ్వట్లేదు, కంప్లీట్ అయిన సినిమాలు ఆడట్లేదు. సో ఆ ఫేస్లో మనం ఏం చేయాలి, చాలా మనం లూజర్గా ఉండిపోకూడదు అని చెప్పి మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళిపోయి మా ఫ్యామిలీ బిజినెస్ జాయిన్ అయ్యాను. ఆ ఫ్యామిలీ బిజినెస్ చేసుకుంటూ ఉన్నా. తర్వాత ఉన్న పైసలతో ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేద్దామని చెప్పి అప్పుడు ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశాను. అది సక్సెస్ అయింది. దాంట్లో వచ్చిన పైసలతో మళ్ళీ ఇంకొక రెస్టారెంట్ ఓపెన్ చేశాను, అది సక్సెస్ అయింది. కానీ పైసలు వస్తుంది, అంతా బాగానే నడుస్తుంది, కానీ లైఫ్లో ఏదో ఒకటి మిస్ అవుతుంది అనిపిస్తుంది. 20 ఇయర్స్ బ్యాక్ నేను మా ఫ్యామిలీ బిజినెస్ వదులుకొని నేను ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాను. ఏదో ఒకటి ఇక్కడ సాధిద్దాం, ఏదో ఒక మనకు ప్రూఫ్ చేద్దాం, ఈ ఇండస్ట్రీ మీద మనకు ప్యాషన్ ఉందని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఎక్కడో అది మిస్ అవుతుంది, నాకు రావాల్సిన ఆపర్చునిటీస్ రావట్లేదని నేను చాలా బాధపడుతుండే. There was one day మన సన్నీ డియోల్ గారి జాట్ సినిమా రిలీజ్ అయింది. మా పాపని తీసుకుపోయి నేను థియేటర్లో సినిమా చూస్తుండే. ఆ సినిమాలో ఒక సీన్ ఉంది, ఫీమేల్ పోలీస్ ఆఫీసర్స్ని బట్టలు ఇప్పేసి ఆ విలన్స్ చాలా బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉన్నప్పుడు మా పాప పక్క నుంచి చెప్తుంది, డాడీ वो कितना गंदा कर रहे वो लोग, तुम कब आओगे? మా పాప వెయిట్ చేస్తుంది అనమాట. She was thinking that I'm going to come in the movie. నేను తనకి నా మూవీస్ చూపించడానికి నేను తీసుకుపోయాను అనుకుంది. సినిమా మొత్తం అయిపోయింది, నేను ఇంకా రాలేదు. బయటకు వచ్చిన తర్వాత అడుగుతుంది నాకు, ఏమైంది డాడీ నువ్వు ఎందుకు సినిమాలో రాలేదంటే నేను చెప్పిన, నేను చేయట్లేదు సినిమాలు, నాకు రావట్లేదు, సో ఒక బ్యాడ్ ఫేస్ నడుస్తుంది, నేను ఇప్పుడు బిజినెసే చేస్తున్నా, నాకు రావట్లేదు అని. చాలా ఆ టైంలో నేను ఉన్నప్పుడు ఒకే నెలలో నాకు 2 ఆఫర్స్ వచ్చింది. First is this and second is మన హిందీ నుంచి ఒక సీరియల్ ఆఫర్ వచ్చింది. నేను రెండు ఓకే చేసుకున్నాను. అక్కడ ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ ఆడిషన్ లేకుండా మా డైరెక్టర్ గారు సెలెక్ట్ చేసుకున్నారు. So I'm thankful to Swathi గారు for giving me this opportunity. ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను స్వాతి గారికి అదే చెప్పాను, ఈ క్యారెక్టర్ చేయడానికి చాలా స్కోప్ ఉంది, మనం ఊరికే ఇది చేయకుండా ఈ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ని మనం ఒక రియలిస్టిక్ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటారో, ఈ రోల్కి స్కోప్ చాలా ఎక్కువ ఉంది, మనం బాగా చేద్దాం, నాకున్న కసి, నాకు ఆపర్చునిటీ దొరికింది, నేను మొత్తం చూపిస్తాను దాని మీద అని చెప్పి నేను మేడంతో మాట్లాడడం జరిగింది. మేడం నాకు చాలా లీనియన్స్ ఇచ్చారు, నీకేం కావాలో నువ్వు చేసుకో. నేను అన్నా మీకు ఒకవేళ నచ్చకపోతే మీరు చెప్పండి, నేను చేయను, కానీ give me and free hand to do. నేను అది చేశాను. I think ఈ సిరీస్లో మీకు కనిపించబోతుంది. అండ్ నాకు లైఫ్లో ఎవరిని అడగాలి అనే నాకు చాలా మోమాట. నేను ఎవరిని అడగను. ప్రాజెక్ట్స్ ఉన్నా లేకపోయినా నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేను ఎవరిని ఒక ప్రాజెక్ట్ అడగలే. కానీ only one and only person నేను లైఫ్లో ఎప్పుడు ఫోన్ చేశాను ఆర్ మెసేజ్ పెట్టానంటే that will be Anuradha గారు. She's always been my first. నేను నా లైఫ్ జర్నీ, నా ఇండస్ట్రీ జర్నీ నేను జీతోనే స్టార్ట్ చేశాను. So whenever I never had work on anything, I never felt uncomfortable asking Anuradha ma'am. So Anuradha మ్యామ్కి నేను ఎప్పుడు వెళ్ళి నేను మెసేజ్ పెట్టేవాడిని, మ్యామ్ ఏదో ఒక రోల్ ఉంటే, ఆపర్చునిటీ ఉంటే నాకు ఇవ్వండి, I want to do it అని చెప్తే మేడం ఎప్పుడు సెకండ్ థాట్ లేకుండా నాకు మెసేజ్ పెట్టి ఒక సీరియల్ ఉంది మీరు చేస్తారంటే నేను సీరియల్ చేస్తామంటే నేను నీకు ఛాన్స్ ఇస్తాను అని చెప్పారు. కానీ సీరియల్ ఎందుకు I couldn't do serial because నేను అక్కడ అటువైపు నేను బిజినెస్ చేస్తున్నా. బిజినెస్ చేసే టైంలో నేను ఒకవేళ ఇక్కడ సీరియల్ చేస్తే నేను చాలా టైం హైదరాబాద్లో ఇవ్వాల్సి వస్తుంది, అది చాలా ఆర్గనైజింగ్ చాలా డిఫికల్ట్ అయిపోతుందని నేను వద్దని చెప్పాను. బట్ అది గుర్తు చేసి నాకు ఈ సీరియల్ ఈ సిరీస్లో నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. నా మీద I hope I have done my best in the series. Thank you so much everybody. And not to forget Varun Sandesh. Varun Sandesh, you will see a different Varun Sandesh in this movie. He's done a fab job. Priyanka, everybody, all the actors have done a good job. మనకి డిఓపి చాలా మంచి డిఓపి చాలామంది ఉన్నారు మన ఇండస్ట్రీలో. కానీ మనకి ఇచ్చిన తక్కువ టైంలో ఇంత మంచి క్వాలిటీతో మన ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం అనేది it's good thing. And Shoaib bhai, thank you so much for doing that. And నేను ఎప్పుడు ఈవెంట్స్లో మాట్లాడడానికి చాలా భయపడతాను, ఒకవేళ నేను ఎవరి పేరైనా మర్చిపోతే. సో అండ్ మన అజయ్ గారు, the RR you have given is amazing. ఇప్పటికి ఎక్కువ మాట్లాడేసాను. Thank you so much everybody.
Thank you అండి, thank you so much. ఇక్కడే ఉన్నా. Thank you so much Ali Reza గారు. Looking forward to see you.